హాయ్ హలో అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. సో ఫస్ట్ మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేసి వీడియోని అయితే చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఇంకా కొంతమందికి వెళ్తుంది, సో రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది మన వీడియో అన్నది. సో మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉండి ఉంటాయి కదా, సో దాన్ని వాళ్ళు కూడా చూసి కొంచెం ఎంతో కొంత సంతోషపడతారు మన వీడియో వాళ్ళకి యూజ్ అవుతే. సో డెఫినెట్గా మన వీడియో నచ్చినట్లయితే గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ లాగా ఉంటుంది. సో మీకు ఎక్కువ కనెక్ట్ అయ్యే, ఎక్కువ పాయింట్లు కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇందులో ఏదైనా పాజిటివ్ ఉంటే మీకు జరిగే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. So wife and husband, other relation, second marriage, so first marriage, crush, ఇట్లా ఒక వ్యక్తి అంటే మీకు ఇష్టం ఉంది అంటే సో ఆ వ్యక్తి కోసం మీరు తప్పకుండా ఈ వీడియోని అయితే చూడొచ్చు. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు, లేడీస్ జెంట్స్ అంటే ఒక్కొక్కరికి సపరేట్ ఏం ఉండదు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. సో మీరు ఎంటర్టైన్మెంట్గా కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయొచ్చు. సో ఇందులో ఏవైనా మీకు పాయింట్లు కనెక్ట్ అయితే తీసుకోండి, లేకపోతే మీరు ఎంటర్టైన్మెంట్గా కూడా మీరు దీన్ని చూడొచ్చు. ఓకేనా? అందరూ కూడా గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి కామెంట్లో తప్పకుండా. పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో వాళ్ళు వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి. పర్సనల్ రీడింగ్ అన్నది ఇప్పుడు న్యూ ఇయర్ ఆఫర్లో అయితే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో దీని తర్వాత మళ్ళీ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. సో మార్నింగ్ పే చేసిన వాళ్ళకి మార్నింగ్ నుండి నైట్ లోపు రీడింగ్ అన్నది ఇస్తున్నా. ఎక్కువ వెయిటింగ్ టైం అయితే ఏం లేదు. ఓకేనా? మన దగ్గర 100% ఎలాగో రిజనేట్ అవుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. Gratitude universe, gratitude angels, gratitude, gratitude, gratitude. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, సో మీ ఆలోచనలు మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి చూద్దాం. సో ఇక్కడ వచ్చి మీవి పెడతాను, ఇక్కడ వచ్చి మీ పర్సన్ పెడతాను.
The Hanged Man. చాలా స్మూత్గా ఉంటాయి ఇవి cards. Wheel of Fortune, Strength card, అతుక్కుపోతున్నాయి. The World. So me energies ఏంటి అని అంటే ఇప్పుడున్న మీ పొజిషన్లో అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం స్ట్రక్ ఎనర్జీలో ఉంటారనమాట. అంటే మీరు అనుకున్నది ఒకటి, మీరు ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ ఒకటి, లేదు అంటే మీ పర్సన్తో మీరు ఊహించుకున్న రిలేషన్, సో బంధం ఒకటి, అక్కడ జరుగుతుంది ఒకటి, ఇట్లాంటివన్నీ కూడా చాలా చాలా డిఫరెన్సెస్ అన్నది కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంటే మీరు చూపించిన ప్రేమకు కానీ, లేకపోతే నేను ఆ వ్యక్తి పైన చాలా జెన్యున్గా ప్రేమ చూపించాను, సో చాలా వరకు ఆలోచించాను, ఇలా ఇది చేశాను కదా, కానీ ఇలా ఎందుకు అవుతుంది, సో నేను జెన్యున్గానే ఉన్నాను కదా, నన్నే ఎందుకు చీట్ చేస్తున్నారు, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఆలోచిస్తున్నారు మీరు. సో చాలా ఆలోచిస్తున్నారు. ఒకానొక సమయంలో మీకే ఎందుకు ఇలా జరుగుతుంది, సో మీ లైఫ్లోనే ఇలాంటి విషయాలు జరగడం, మీరే మోసపోవడం, మీరే బాధపడడం ఏంటి అసలు, నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది అనేసి మీలో మీరు చాలా బాధపడుతూ ఉంటారు. మీ పర్సన్ చేసిన మోసానికి ఏంటంటే మీరు ఒక చాలామంది బాధపడుతూ ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఇంకొంతమంది సూసైడ్ వరకు కూడా వెళ్ళుండే ఛాన్స్ అయితే ఉంది. లేదు అంటే ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాం అన్నట్లు కూడా కొంతమంది బ్రతుకుతూ ఉండొచ్చు. ఎందుకంటే మీ వరకు మీరు మీ రిలేషన్ పైన మంచి ఎఫర్ట్ పెట్టారు. మీరు ఏంటనంటే డబ్బుకి లేకపోతే బంగారంకి ఇంకోటికి ఇంకోటి మీరు ఎక్స్పెక్ట్ చెయ్యరు. సో మీ మనసు చాలా ప్యూర్గా ఉంటుంది అనమాట. సో మీ మనసు చాలా ప్యూర్గా ఉంటుంది. అంతే ప్యూర్గా మీరు మీ పర్సన్ పైన కూడా ప్రేమ చూపించారు. కాకపోతే ఏంటి అని అంటే మీ బాధ అదే అనమాట. అంటే నేను నాలో చెడు ఉద్దేశం లేదు, సో నేను అంతా మంచిగా చేశాను కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి మీరు ఎక్కువ ఏమంటారు ఎమోషనల్ అవుతూ ఉంటారు అనమాట. సో మీరైతే చాలా సెన్సిటివ్ పర్సన్. అంటే మీరు ఎవరిని చీట్ చేయరు. ఒకరు చీట్ చేస్తే దాన్ని మీరు తీసుకోలేరు. సో ఎక్స్పెక్ట్ చేయని విధంగా చాలా చాలా మీ లైఫ్లో అన్నది జరిగిపోతూ ఉంటాయి. ఇంకా మీ పర్సన్ విషయానికి వస్తే ఏంటంటే ఒక ఒక సమయం అంటే ఈ వ్యక్తికి ఇప్పుడు లేకపోతే పాస్ట్లో మంచి రోజులు ఉండి ఉండొచ్చు. ఆ టైం వాళ్ళకి అనుకూలించి ఉండొచ్చు. అంటే మిమ్మల్ని చీట్ చేయడానికి వాళ్ళకి ఒక టైం అన్నది అనుకూలించి ఉండొచ్చు. ఆ టైం వాళ్ళకి కలిసి వచ్చి ఉండొచ్చు. సో కానీ ఇప్పుడున్న ఇదిలో ఒక కర్మ అయితే ఫేస్ చేస్తున్నారు. కాకపోతే ఏంటనంటే ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారా లేకపోతే ఫ్యామిలీ ఉన్నారా, సో ఏదైనా అనుకోవచ్చు. మీ పర్సన్ అనుకుంటూ ఉండొచ్చు. అంటే ఇంకా వాళ్ళ సర్కిల్ వచ్చేసి ఆ వ్యక్తులే, సో ఆ పర్సన్తోనే ఇంకా వాళ్ళ లైఫ్, ఇంకా మొత్తం వాళ్ళ ప్రపంచం అంతా ఇంకా ఆ వ్యక్తులే అని మీ పర్సన్ అనుకుంటా ఉండుండొచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా కూడా విధి అన్నది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మీరు బాధపడుతూ ఉండుండొచ్చు. సో మీ పర్సన్ ఇప్పుడు హ్యాపీగా కూడా ఉండి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా కూడా విధి అన్నది ఒకటి ఉంటుంది. అది తిప్పి తిప్పి తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికి తీసుకొస్తుంది. ఎందుకంటే ఎవరికి ఏమి ఇది చేసినా కూడా సో ఈజీగా ఏది ఉండదు. ఎప్పుడు ఏ టైంలో ఏది జరగాలో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది అనమాట. సో ఆ టైం ఈ టైం అంటే ఇప్పుడున్న టైం కావచ్చు, లేకపోతే పాస్ట్లో ఉన్న టైం కావచ్చు, మీ పర్సన్కి అనుకూలంగా ఉండుండొచ్చు. సో వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళ లైఫ్లో జరిగి ఉండుండొచ్చు. వాళ్ళు అనుకున్న వ్యక్తులే వాళ్ళ లైఫ్లోకి వచ్చి ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ వచ్చి ఉండొచ్చు. సో ఏంటంటే ఒక కర్మబంధంలోకి మీ పర్సన్ వెళ్ళి ఉండొచ్చు. సో ఇట్లా మీ పర్సన్ ఎనర్జీలో అయితే ఇది చాలామంది అంటూ ఉంటారు, అరే మా పర్సన్ బాగా ఉన్నారు, సో ఎంజాయ్ చేస్తున్నారు, మీరు బాధపడుతున్నారు అని చెప్తున్నారు అనేసి మీరు చాలాసార్లు చాలామంది కామెంట్ కూడా చేసి ఉండొచ్చు. సో బహుశా వాళ్ళ ఎనర్జీ కూడా కొంచెం మ్యాచ్ అయ్యింది అనుకుంటా ఇక్కడ. ఏ టైం అయితే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి ఆ వ్యక్తుల దగ్గరికి, థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళారో, సో అదే టైం ఇది చేసుకొని సో మళ్ళీ ఆ టైమే ఆ కాలమే మళ్ళీ తిరిగి మీ దగ్గరకు అయితే తీసుకొస్తుంది. సో మీ పర్సన్ కాలచక్రాన్ని విదే తిప్పాలి, అంతకుమించి ఇంకా మనుషులు అయితే ఇది చేయలేరు. ఒకానొక సమయంలో మీ పర్సన్కి అర్థం అవుతుంది అనమాట. అంటే వాళ్ళ లైఫ్లో ఎవరు ఇంపార్టెంట్, ఎవరు వాళ్ళ లైఫ్కి కావాలి, సో ఎవరు వాళ్ళ డెస్టినీలో ఉన్న పర్సన్ ఎవరు అన్నది మీ పర్సన్కి అర్థమవుతుంది. సో చూద్దాం ఇంకా కొన్ని కార్డ్స్ అయితే తీసి.
మీరు ఈ వ్యక్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు, లేకపోతే ఇది చాలా వరకు ఫ్యామిలీ గొడవ కూడా అయి ఉండొచ్చు. సో కొంతమందికి ఫ్యామిలీ గొడవ అయి ఉండొచ్చు, కొంతమందికి థర్డ్ పార్టీ గొడవ ప్రాబ్లం అయి ఉండొచ్చు. సో ఇట్లా ఉండొచ్చు అనమాట. ఇదేంది అని అంటే ఇంకొక వ్యక్తులు అంటే మీ పర్సన్ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మీరైతే ప్రయత్నం చేస్తున్నారు. సో మీ తరపు నుండి మీరు ప్రయత్నం చేస్తున్నారు, మీరు చాలా మాట్లాడుతున్నారు, ఈ వ్యక్తి కోసం చాలా తగ్గుతున్నారండి. ఎందుకు అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసినా సరే మీరు ఇంకా ఈ వ్యక్తి కావాలనుకుంటున్నారు. అంటే కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, ఇంకొంతమంది లవర్స్ కూడా అయి ఉండొచ్చు. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా లేరా అన్న ఒక భయం మిమ్మల్ని వెంటాడుతుంది ఫస్ట్. ఈ వ్యక్తి మిమ్మల్ని ఎక్కడైనా చీట్ చేస్తారా? చాలామందికి మ్యారేజ్ అయి ఉండకపోవచ్చు. సో ఈ వ్యక్తి మ్యారేజ్ అయిన వాళ్ళు కాని వాళ్ళు అదర్ రిలేషన్స్ ఎవరైనా చూడొచ్చు, ఎందుకంటే ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి. ఈ వ్యక్తి మిమ్మల్ని ఎక్కడ వదిలేస్తారా, లేకపోతే ఎక్కడ చీట్ చేస్తారా? సో ఎవరికైనా మ్యారేజ్ కాకుంటే అసలు ఫ్యామిలీతో మాట్లాడుతున్నారా, మా గురించి చెప్తున్నారా, ఏంటి విషయం అనేసి చాలా అంటే మీరు చాలా ఆలోచిస్తున్నారు. అసలు ఈ రిలేషన్ ఉంటుందా ఊడుతుందా అని కూడా ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి ఏమైనా చీట్ చేస్తారేమో, అంటే మీకు చెప్తున్నది ఒకటి, మీ వెనకాల చేస్తున్నది ఒకటి చేస్తున్నారేమో. సో ఈ వ్యక్తిని ఎంతవరకు నమ్మాలని అయితే అనుకుంటా ఉన్నారు. మీ తరపు నుండి మీ ప్రయత్నం కూడా మీరు చెయ్యాలి ఈ వ్యక్తి కోసం. సో నిలబడాలి, ఇలాగే ఉంటే అవ్వదు అని కూడా ఆలోచిస్తున్నారనమాట. మీ పర్సన్కి ఇక్కడ ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాడు. అంటే ఒకవేళ మ్యారేజ్ చెప్పా కదా, లవర్స్ అయి ఉంటే కనుక వాళ్ళ ఫ్యామిలీతో బాగానే ఉన్నారు. సో బాగానే ఎఫర్ట్ పెడుతున్నారు, ఫ్యామిలీతో బాగానే ఉన్నారు. ఒకవేళ థర్డ్ పార్టీ ఉన్నట్లయితే థర్డ్ పార్టీతో కూడా హ్యాపీగానే ఉన్నారు. సో హ్యాపీగానే ఉన్నారు, కష్టపడుతున్నారు, ఎఫర్ట్ పెడుతున్నారు. కాకపోతే కొంతమంది ఏంటనంటే మీ రిలేషన్ కోసం కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అటు ఒక మ్యారేజ్ కాని వాళ్ళ గురించి చెప్తున్నా, ఎవరైతే లవర్స్ ఉంటారో మ్యారేజ్ కావాలని వెయిట్ చేస్తూ ఉన్నారో, సో వీళ్ళు ఏంటంటే ఒక ఆ వ్యక్తి ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. అలాగే మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తే ఎలా ఉంటుంది, సో ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ పైన కూడా ఎఫర్ట్ పెట్టాలని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఏమైనా ప్రయత్నాలు ఉంటే చెయ్యాలని అయితే అనుకుంటా ఉన్నారు.
సో మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు అంటే చాలామందిని బ్లాక్ చేసి ఉండొచ్చు, కొంతమంది అన్బ్లాక్ చేసి ఉండొచ్చు. సో కాంటాక్ట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాకపోతే ఏంటనంటే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడము, సో మీ ఫొటోస్ చెక్ చేయడము, మీ మెసేజ్లు చెక్ చేయడము, మీరు ఆన్లైన్లో ఉన్నారా ఆఫ్లైన్లో ఉన్నారా అని చూడటము, సో ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారనమాట. సో చేస్తున్నారు, చూస్తున్నారు, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. సో కానీ ఏంటనంటే మీరు ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఉందో, సో లవర్స్కి ఇందాక చెప్పాను, ఎవరికైతే మ్యారేజ్ అయ్యి ఉందో సో వాళ్ళకి పర్టికులర్గా అంటే పిల్లలు ఉండి ఉంటారు, సో వైఫ్ అండ్ హస్బెండ్ ఉండి ఉంటారు కదా. మీ గురించి ఇట్లా ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి గుర్తు వస్తున్నారనమాట. మీ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, సో ఆలోచిస్తున్నారు. ఒకసారి అంటే చూస్తే బాగుంటుంది, సో మాట్లాడితే బాగుంటుంది. ఎవరైతే కాంటాక్ట్లో ఉండరో, కాంటాక్ట్లో ఉండి వచ్చి వెళ్తున్న వాళ్ళ గురించి అయితే నేను చెప్పట్లేదు, ఎవరైతే కాంటాక్ట్లో ఉండరో సో వాళ్ళ గురించి చెప్తున్నా. ఒకసారి చూస్తే బాగుంటుంది, కలిస్తే బాగుంటుంది, సో పిల్లల్ని గుర్తు తెచ్చుకోవడం, ఫ్యామిలీని గుర్తు తెచ్చుకోవడం, సో ఇట్లాంటివి చేస్తున్నారు. ఇంకా లవర్స్ ఎవరైతే ఉన్నారో మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ఎలా రియాక్ట్ అవుతుందో, ఫ్యామిలీని ఎలా ఒప్పించాలో, సో వాళ్ళ లైఫ్లోకి ఎలా తీసుకెళ్ళాలో ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. సో రిలేషన్ ఏదైనా కావచ్చు, ఆన్లైన్లో మాత్రం స్పై మంచిగా చేస్తున్నారు, సో బాగా చేస్తున్నారు. మీ ఎనర్జీలో ఏమో ఈ వ్యక్తి చీట్ చేస్తారేమో, సో ఈ రిలేషన్ ఉండదేమో, ఈ వ్యక్తి నా వెనకాల ఏం చేస్తున్నారు, నా ముందర ఏం చేస్తున్నారు, ఇట్లాంటివన్నీ కూడా మీరు ఆలోచిస్తున్నారు. సో ఈ వ్యక్తిని ఎంతవరకు నమ్మచ్చు, ఈ వ్యక్తి చెప్తుంది నిజమేనా, లేకపోతే ఏదైనా అబద్ధం చెప్తున్నారా, ఏదో మాట వరుసకి ఎలా చేస్తున్నారా, సో ఇట్లాంటివన్నీ కూడా మీ మైండ్లో మెదులుతూ ఉన్నాయన్నమాట. ఇంకా మీరు కెరియర్ పరంగా కూడా ఆలోచిస్తున్నారు. అంటే చాలామందికి ఇప్పుడు మీకు మనీ ప్రాబ్లం ఉండి ఉండొచ్చు, సో మనీ ప్రాబ్లం ఉండి ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ ఏదైనా మీ కెరియర్ గురించి చెప్పి ఉండి ఉండొచ్చు, మనీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమైనా మీ పర్సన్ చెప్పి ఉండి ఉండొచ్చు. సో వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఇది నిజమేనా, ఫినాన్షియల్ గురించి కూడా ఏమైనా డౌన్లో ఉన్నారా, నేనేమైనా తప్పుగా అర్థం చేసుకుంటున్నానా, సో ఈ వ్యక్తి చెప్పింది ఎంతవరకు నిజం, ఇట్లాంటివన్నీ కూడా మీరు టాలీ చేసుకుంటున్నారు. అంటే ఎవరైతే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పారో సో నేను వాళ్ళ గురించి చెప్తున్నా. మీరేంటనంటే ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను ఫినాన్షియల్ కెరియర్ ఎవరైతే చెప్పారో సో వాళ్ళ గురించి మీరు మళ్ళీ తెలుసుకుంటున్నారనమాట. అంటే ఎవరినైనా అడిగి తెలుసుకుంటున్నారు, అంటే ఈ వ్యక్తి ఎంతవరకు నిజం చెప్తున్నారు, ఎందుకంటే మీకు నమ్మకం లేదనమాట. ఈ వ్యక్తి పైన, ఈ వ్యక్తి చెప్పే దానిపైన మీకు నమ్మకం కుదరట్లేదు. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన విధానం అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఎటు కాని సిచ్యువేషన్లో నిలబడ్డారు, ఎందుకంటే ఈ వ్యక్తి తెగనివ్వట్లేదు, ముడిపడనివ్వట్లేదు. కాబట్టి మీకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి. సో మీ ఎనర్జీస్ లో అయిపోతున్నాయి. ఈ వ్యక్తి గురించి ఆలోచించినా లేకపోతే ఈ వ్యక్తి గురించి ఏదైనా ఇది చేసినా కూడా మీ ఎనర్జీ అన్నది చాలా లో అయిపోతుంది. సో లో అయిపోతుంది, మీరు ఏది కూడా ఇది చేయలేకపోతున్నారు, చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని వదిలేస్తారేమో, మిమ్మల్ని చీట్ చేస్తారేమో అన్న ఆలోచనే మీరు తీసుకోలేకపోతున్నారు. కాకపోతే మీ రిలేషన్కి ఒక యూనివర్స్ బ్లెస్సింగ్స్ అవ్వచ్చు, లేకపోతే మీ రిలేషన్ ఒక గ్రోత్ అవ్వచ్చు. ఇట్లాంటివన్నీ కూడా మీ రిలేషన్ పర్పస్ ప్రకారం జరిగే ఛాన్స్ అయితే ఉంది. అంటే కొంతమందికి రిలేషన్లో గ్రోత్ రావచ్చు, ఎందుకు కొంతమందికి మోసం చేస్తారని మీ ఆలోచన చేంజ్ అవ్వచ్చు. సో ఇట్లాంటివన్నీ కూడా జరగచ్చు అనమాట. సో డివైన్ మీ రిలేషన్కి ఒక ఏమంటారు, ఒక చెయ్యి అందియచ్చు. సో ఒక హెల్ప్ చేయొచ్చు, యూనివర్స్ మీ రిలేషన్ని బ్లెస్ చేయొచ్చు. సో ఇట్లాంటివి అయితే మీ ఎనర్జీస్ ప్రకారం జరిగే ఛాన్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఎక్కువ నెగిటివ్ తీసుకుంటున్నారు, అంటే నెగిటివ్ తీసుకుంటున్నారంటే మీరున్న సిచ్యువేషన్కి అది మీరు తీసుకుంటున్నది కరెక్టే. కాకపోతే ఏంటి అని అంటే ఈ వ్యక్తి కూడా చేస్తున్నారు. అంటే ఒకవేళ మీకు చాలా వరకు కొన్ని కొన్ని అబద్ధాలు చెప్పి ఉండొచ్చు. సో ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, సో థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీ పరంగా అవ్వచ్చు. కొన్ని కొన్ని అబద్ధాలు చెప్పడం వల్ల మీకైతే ఈ వ్యక్తి మీద నమ్మకం కుదరట్లేదు. ఈ వ్యక్తి ఎంతవరకు నిజం చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు, లేకపోతే ఇది ఎలా వెళ్తుంది. సో ఇవన్నీ కూడా మీరు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇంకా మీరు బయట ఎవరినైనా కూడా అడిగి తెలుసుకుంటున్నారు ఈ వ్యక్తి చెప్పేది ఎంతవరకు నిజం అనేసి. చూద్దాం మీ పర్సన్ ఏం చెప్తారు. మీ పర్సన్ మీ రిలేషన్ కోసం ప్రయత్నిస్తున్నారు, చాలామందితో మాటలు పడుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. కానీ ఈ వ్యక్తి ఏదైతే ఎఫర్ట్ పెట్టాలి అనుకుంటున్నారో దానికి సరైన పరిస్థితి కానీ లేకపోతే సరైన టైం కానీ కుదరట్లేదు. ఏదైనా మీ గురించి మాట్లాడినా ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారని తెలిసినా అటు మాటలు పడుతున్నారు. సో లేదు మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో లవర్స్ అని అంటే కనుక ఫ్యామిలీ దగ్గర మాటలు పడుతున్నారు, మీ గురించి మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, కాకపోతే అవ్వట్లేదు. ఇంకా అదర్ రిలేషన్ ఎవరైతే ఉంటారో సో ఈ వ్యక్తులు ఏంటనంటే పాస్ట్ గురించి అంటే ఈ వ్యక్తి ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆ వ్యక్తులు అంటే థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎక్కువ ఏదో ఒకటి అనడం, అంటే జరిగిపోయిన దాని గురించి తీసుకురావడము, ఈ వ్యక్తిని దెప్పిపొడచడము, ఏదో ఒకటి అనడము, బాధ పెట్టడము, ఇట్లా చేస్తున్నారు మీ పర్సన్ని. అది ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఏదో ఒకటి తెప్పిపొడచడము ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. ఇంకొంతమంది ఏంటనంటే ఈ పర్సన్ని వాళ్ళ వైపుకి తిప్పుకోవడం కోసం, లేకపోతే వాళ్ళ మాట వినేలా చేసుకోవడం కోసం ఈ వ్యక్తి పైన ఏదైనా బ్లాక్ మ్యాజిక్ కానీ, లేకపోతే ఏంటి ఫుడ్లో ఏదైనా కలిపి పెట్టడం కానీ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అయితే బాగా కనిపిస్తుంది ఈ వ్యక్తిలో. సో ఈ వ్యక్తిలో నెగిటివ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఈ వ్యక్తికి పాస్ట్ గుర్తు రాకుండా చేస్తున్నారు అనమాట. అంటే మీ పైన కొంచెం ప్రేమ తగ్గేలా చేస్తున్నారు, అంటే మీరు గుర్తుకు రాకుండా ఉండేలా ప్రయత్నిస్తున్నారు. అయినా కూడా ఈ వ్యక్తికి ఎక్కడో మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, కానీ బాడీ బ్రెయిన్ సహకరించట్లేదు. వాళ్ళ ఆలోచనలు అప్పటికి వస్తున్నాయి, కానీ యాక్షన్ తీసుకోవాలంటే ఇప్పుడు మనకు ఏదైనా మన పైన ఒకటి ఇది ఉంది అనుకోండి, సో అదేమవుతుందంటే మన ప్రమేయం లేకుండానే మన బాడీ మన ఇదిలో ఉండదన్నమాట. సో అట్లా ఈ వ్యక్తి ఎఫర్ట్ పెట్టాలి అన్నా కూడా వీళ్ళ బ్రెయిన్, వీళ్ళ మనసు, వీళ్ళ బాడీ సహకరించట్లేదు. సో దీనివల్ల కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు, ఉండుంటే బాగుండేది, సో మళ్ళీ నేను కలిస్తే బాగుండేది, మాట్లాడింటే బాగుండేది, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి ఎక్కడైతే ఉన్నారో అక్కడ హ్యాపీగా ఉన్నట్టు క్రియేట్ చేసుకుంటున్నారు, కానీ హ్యాపీగా అయితే లేరు. ఇప్పుడు స్టార్టింగ్లో మనం అనుకున్నాం ఇది ఎవరైతే హ్యాపీగా ఉన్నారని చెప్తా ఉంటారో సో వాళ్ళ ఎనర్జీస్ మ్యాచ్ అయినట్టున్నాయనేసి. కాకపోతే హ్యాపీగా ఉన్నట్టు ఈ వ్యక్తులు క్రియేట్ చేస్తున్నారు, కానీ హ్యాపీగా అయితే లేరు. హ్యాపీగా అయితే లేరు. హ్యాపీగా ఉన్నట్టు క్రియేట్ చేసుకొని ఇట్లా బిహేవ్ చేస్తున్నారు. సో అలా ఉన్నారంతే. ఈ వ్యక్తికి అర్థమవుతున్నాయి, కానీ ఏం చేయలేని పరిస్థితులు అయితే ఉన్నారు. చాలామంది గొడవలు వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో గొడవలు పడి డివోర్స్ వరకు కూడా వెళ్ళి ఉండొచ్చు. సో కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ అయి ఉండొచ్చు, ఏదైనా కూడా. సో మీ పర్సన్కి మీకు ఏదైనా గొడవ ఉంటే కనుక, వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉంటే కనుక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే థర్డ్ పార్టీ కూడా ఈ వ్యక్తిని ఇలా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కడ వాళ్ళ మాట వినకుండా ఉంటారో, సో వాళ్ళ చేతిలో నుండి ఎక్కడ జారిపోతారో, మీకు ఎక్కడ దగ్గర అవుతారో, ఇట్లాంటి పరిస్థితులు కూడా ఉండుండొచ్చు అనమాట. ఎందుకంటే ఒకసారి వాళ్ళకి ఏదైనా ఒక ఇది వచ్చింది అంటే ఇంకా అది వాళ్ళకే అర్థం కావాలి. సో ఏంటి, ఏం చేస్తున్నారు, ఎట్లా పరిస్థితి అన్నది. కాకపోతే ఈ వ్యక్తులైతే బాగా ప్లాన్ చేస్తున్నారు మీ పర్సన్ పైన.
సో ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలో వాళ్ళ వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఓకేనా? లైవ్ వస్తుంది, జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్ ఆఫర్లో ఉంది, కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర ఒరిజినల్ క్రిస్టల్స్ బ్రాస్లెట్స్ కానీ, ఒరిజినల్ రుద్రాక్షలు కానీ, ఎటువంటి ప్రాబ్లంకైనా కూడా మన దగ్గర క్రిస్టల్స్ బ్రాస్లెట్ అన్నది అవైలబుల్లో ఉంటాయి. సో ఒరిజినల్ రుద్రాక్షలు ఇంకా కరుంగలిమాల ఇవి అవైలబుల్లో ఉంటాయి. ఎవరికైతే జెన్యున్గా కావాలి అనుకుంటారో వాళ్ళు తప్పకుండా కమెంట్లు అడుగుతున్నారబ్బా, కమెంట్లు అడిగితే ఎలా తెలుస్తుంది? ఈ నెంబర్ ఇచ్చాం కదా, నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది తెలుస్తాయి. ఓకేనా? సో మరో మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. సో మీకు ఏ వీడియో కావాలన్నది కామెంట్ చేయండి. తప్పకుండా గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, bye bye. Thank you for watching.